ఉత్తర తెలంగాణ వరప్రదాయిని Sri Ram Sagar Project డెడ్ స్టోరేజ్ కి పడిపోయింది. నీరు లేక వెలవెలబోతోంది. గత ఏడాది మే చివరి వారంలో 21 టీఎంసీల నీరు నిల్వ ఉండగా ఈసారి కేవలం 10 టీఎంసీల నీరు మాత్రమే ఉంది. భారీ వర్షాలు కురిస్తే తప్ప ఆయకట్టు రైతులకు నీరు అందించే పరిస్థితి లేదు. మరో 10 రోజుల్లో ఖరీఫ్ సీజన్ ప్రారంభం అవుతూ ఉండగా ప్రాజెక్టు ఎడారిని తలపిస్తూ ఉండటం రైతుల్లో ఆందోళన కలిగిస్తోంది. ప్రాజెక్టు నీటి నిల్వ సామర్థ్యం 90 టీఎంసీలుగాను గత సీజన్లో 208 టీఎంసీల వరద నీరు వచ్చింది. అంటే కెపాసిటీకి 2.5 రెట్లు అధికంగా వరద వచ్చింది. ఎస్ఆర్ఎస్పీ డెడ్ స్టోరేజ్ కి సంబంధించిన మరింత సమాచారం మా ప్రతినిధి ధనంజయ్ అందిస్తారు.
మనం ప్రస్తుతం Sri Ram Sagar Project వద్ద ఉన్నాం. Sri Ram Sagar Project ఉత్తర తెలంగాణ జిల్లాకు వరప్రదాయని. 18 లక్షల ఎకరాలకు సాగునీరు అందించే ఈ ప్రధాన ప్రాజెక్టు 4 జిల్లాలకు సాగు అటు తాగునీరు అందిస్తుంది. ప్రస్తుతం ప్రాజెక్టు వద్ద ఉన్నాం. ప్రాజెక్టు వద్ద పరిసర ప్రాంతాలు చూస్తున్నాం. ఇప్పటికే వాటర్ లెవెల్ పూర్తిగా పడిపోయి మనకు డెడ్ స్టోరేజ్ని మాత్రం తలపిస్తుందని చెప్పొచ్చు. సుమారు 1091 అడుగుల నీటి మట్టానికి సంబంధించిన సామర్థ్యం ఉన్న ఈ ప్రాజెక్టు ఇప్పటికే 21 అడుగులకు చేరిందని చెప్పొచ్చు. మనం చూస్తున్నాం వాటర్ లెవెల్ చూస్తుంటే డెడ్ స్టోరేజ్కి తేరని చెప్పొచ్చు. ఎందుకంటే కేవలం ఇప్పుడు అటు తాగునీటి అవసరాల నిమిత్తమే ఉన్న పరిస్థితి మనకి ఇక్కడ కనబడుతుంది. ప్రతి సంవత్సరం ఏదైతే వర్షాకాలం ప్రారంభంలో ఈ ప్రాజెక్టుకు సంబంధించిన గేట్లు సుమారు 42 గేట్లు ఉంటాయి. 42 గేట్ల ద్వారా పరివాహక ప్రాంతం గోదావరి ద్వారా వచ్చే వరద నీటిని వదులుతున్న పరిస్థితి మనకు ప్రతి సంవత్సరం చూస్తుంటాం. కానీ ఈ సంవత్సరం చూస్తుంటే ఏదైతే వర్షాకాలం ప్రారంభమైన తర్వాత ప్రాజెక్టు గేట్లను పూర్తి స్థాయిలో ఎత్తి అటు ఎగువను దిగువనకు నీటిని వదిలిన పరిస్థితి మనం గత కొన్ని ఏళ్ళుగానే చూస్తున్నాం. కానీ ప్రస్తుతం ఈ ప్రాజెక్టు వెలవెలబోతుందని చెప్పొచ్చు. ఎందుకంటే ఈ సంవత్సరం వేసవి కాలం పెద్ద ఎత్తున ఉండడంతో అటు బాణుడు తన ప్రతాపాన్ని చూపడంతో ప్రాజెక్టు లెవెల్స్ క్రమక్రమంగా తగ్గుతున్న పరిస్థితి మనకు కనబడ్డది. గోదావరి నదిపై నిజామాబాద్ జిల్లాలోని బాల్కొండ మండలంలో శ్రీరామ్ సాగర్ ప్రాజెక్టును నిర్మించారు. ఈ ప్రాజెక్టుకు సంబంధించిన నిర్మించడంతో ఈ ప్రాజెక్టుకు సంబంధించిన పరివాహక ప్రాంతం 4 జిల్లాలు ఉంటాయి. అటు నిజామాబాద్తో పాటు కరీంనగర్, వరంగల్, ఖమ్మం జిల్లాలకు ఈ ప్రాజెక్టు ద్వారానే మనకు సాగునీరును అందించే ఈ ప్రధాన ప్రాజెక్టు 18 లక్షల ఎకరాలకు గతంలో ఈ ప్రాజెక్టు సామర్థ్యాన్ని నిర్మించి 42 గేట్ల ద్వారా ఈ పూర్తి స్థాయిలో నీటి మట్టాన్ని నింపే పరిస్థితి మనకు గతంలో ఉండేది. గోదావరి పరివాహక ప్రాంతం నుంచి పెద్ద ఎత్తున వరద నీరు వచ్చి ప్రాజెక్టు పూర్తి స్థాయిలో జలకళ సంతరించుకుంటున్న పరిస్థితి మనం గత ప్రతి సంవత్సరం చూస్తూ ఉంటాం. కానీ ప్రస్తుత పరిస్థితుల్లో ఈ ప్రాజెక్టు డెడ్ స్టోరేజ్కు చేరడంతో ఇక్కడ నీటి మట్టం పూర్తిగా తగ్గడంతో ఆయకట్టు రైతులు సైతం ఆవేదన చెందుతున్న పరిస్థితి మనకు కనబడ్డది. రబీతో పాటు ఇప్పుడు ఖరీఫ్ సీజన్లో ఈ సాగునీటికి అవసరాల నిమిత్తం ఈ ప్రాజెక్టే ప్రధాన జలధారగా మనం భావించవచ్చు. అందులో భాగంగానే ఈ ప్రాజెక్టుకు సంబంధించిన పరివాహక ప్రాంతంలోని సుమారు మనకు అటు ఖరీఫ్ సీజన్కి వస్తే ఖరీఫ్ సీజన్లో మనకు 9 లక్షల ఎకరాలకు ఈ ప్రాజెక్టు ద్వారానే సాగునీటిని అందిస్తారు. రబీ సీజన్లో 7 లక్షల ఎకరాలకు మన సాగునీటిని అందించే పరిస్థితి ఉండేది. ప్రస్తుతం 42 గేట్లు ఉంటాయి ఈ ప్రాజెక్టుకు సంబంధించిన ప్రాజెక్టు ద్వారా. ఈ 42 గేట్ల ద్వారా నీటిని ఏదైతే మహారాష్ట్ర ప్రాంతం నుంచి వచ్చే వరద నీటి పెద్ద ఎత్తున వస్తుంటాయి కాబట్టి ఆ గేట్ల ద్వారా మనకు పరివాహక ప్రాంతం దిగువకు వదులుతారు. ఎందుకంటే మహారాష్ట్రలోని సుమారు 11 ప్రాజెక్టులు ఇప్పటికే నిర్మించారు. ప్రధానంగా బాబ్లీ గేటు ద్వారా ప్రాజెక్టు నిర్మించి అక్కడ పరివాహక ప్రాంతంలోని నీటిని అక్కడ మనకు ఏదైతే స్టోరేజ్ చేసే పరిస్థితి ఉండే, అందులో భాగంగా సుప్రీంకోర్టు ఆదేశాల మేరకు అక్కడి నుంచి ప్రధానంగా ఇక్కడ మనకు ప్రతి సెప్టెంబర్ మాసంలో వదులుతారు, నీటిని వదిలి ప్రాజెక్టు శ్రీరామ్ సాగర్ ప్రాజెక్టుకు చేరుతాయని చెప్పి చెప్పొచ్చు. కానీ ప్రస్తుతం అక్కడ మహారాష్ట్ర ప్రాంతంలోని బాబ్లీ ప్రాజెక్టులో నీటి మట్టం పూర్తిగా అక్కడ డెడ్ ఉండడంతో ఇక్కడ ప్రాజెక్టు పరివాహక ప్రాంతమైన శ్రీరామ్ సాగర్ ప్రాజెక్టులో మాత్రం నీరు వెలవెలబోతుందని చెప్పొచ్చు. మిషన్ భగీరథ ద్వారా సాగునీటి అవసరాల కోసం అటు 3 జిల్లాలకు ఇక్కడ నీటిని వదులుతారు. అది కేవలం మిషన్ భగీరథ కోసమే ఇక్కడ ఉన్నారు. సాగునీటికి సంబంధించిన ఈ సీజన్లో వర్షాలు ప్రారంభమైతే దీన్ని బట్టి మనకు నీటి మట్టాన్ని బట్టి మనకు ప్రధానంగా దీంట్లో మనకు సాగునీటి అవసరాల కోసం రైతులకు అందించే పరిస్థితి కనబడుతుంది. మనకు ప్రధానంగా చూస్తుంటే లక్ష్మీ కళాలు, సరస్వతి, అదేవిధంగా మనకు సరస్వతి లక్ష్మీ కళలతో పాటు ప్రధానంగా ఈ నీటిని మిషన్ భగీరథకు వదులుతుంటారు. ఇందులో భాగంగానే ఈరోజు చూస్తున్నాం మనం, ఎందుకంటే ఇక్కడ ప్రాజెక్టుకు సంబంధించిన ఒకవైపు ఉన్న నీటిని కేవలం మిషన్ భగీరథ, అదేవిధంగా అటు తాగు అదే సాగునీరుకి వదులుతున్న పరిస్థితి మనకు కనబడుతుంది. లక్ష్మీ, సరస్వతి, అదేవిధంగా మనకు దీంట్లో నీటిని ఈ దిగువనకు కొన్ని కేవలం తాగునీటికి అవసరాలు వదులుతారు. ప్రస్తుతం సాగునీటికి సంబంధించిన పరిస్థితి మాత్రం అగమ్యగోచరంగా మారుతుందని చెప్పొచ్చు. 18 లక్షల ఎకరాలకు అందించే ఈ ప్రధాన ప్రాజెక్టు ఇప్పటికే వెలవెలబోతుందని చెప్పొచ్చు. ప్రధానంగా మనం వాటర్ లెవెల్స్ చూస్తున్నాం, ఎందుకంటే 1091 అడుగుల నీటి మట్టం పూర్తి స్థాయిలో ఎఫ్ఆర్ఎల్ ఉన్నది. ఈ ఎఫ్ఆర్ఎల్కు చూస్తున్నాం మనం మొత్తం డెడ్ స్టోరేజ్కి చేరింది. ఇప్పటికే మనం ఈ ప్రాజెక్టుకు సంబంధించిన డెడ్ స్టోరేజ్కి చేరడంతో ఇక్కడ నదీ పరివాహక ప్రాంత రైతులు ఇటు ఆవేదన చెందుతున్న పరిస్థితి మనకు ఇక్కడ స్పష్టంగానే కనబడుతుందని చెప్పొచ్చు. మరోవైపు చూస్తుంటే మనకు ఇటు మిషన్ భగీరథతో పాటు కోరుట్ల, జగిత్యాల్, అదేవిధంగా ఆదిలాబాద్ జిల్లా నిర్మల్, మరోవైపు చూస్తుంటే ఆర్మూర్, నిజామాబాద్, కరీంనగర్కు ఈ నీటిని వదులుతుంటారు. కోరుట్లకు సంబంధించిన 61,000 క్యూసెక్కులు, అదేవిధంగా నిర్మల్, ఆదిలాబాద్ జిల్లా నిర్మల్కు సంబంధించిన 63 క్యూసెక్కులు, ఆర్మూరు, నిజామాబాద్, కరీంనగర్కు సంబంధించిన 107 క్యూసెక్కుల నీటిని మనకు టోటల్గా ఇక్కడ ఈ మిషన్ భగీరథ ద్వారా తాగునీటికి వదులుతున్న పరిస్థితి మనకు ఇక్కడ స్పష్టంగా తెలుస్తుంది. ఇన్ఫ్లోకి వచ్చిన తర్వాత ఇప్పటికే ఫస్ట్ జూన్ మాసంలో 2023కు ఇప్పటివరకు ఇన్ఫ్లో ఎందుకు లేదని చెప్పొచ్చు. ఎందుకంటే పరివాహక ప్రాంతంలోని ప్రధానంగా దీనిపైనే ఆధారపడి జీవిస్తుంటారు. అదేవిధంగా ఇక్కడ విద్యుత్ ఉపకేంద్రం సైతం ఉంది. విద్యుత్తుకు సంబంధించిన దాంట్లో భాగంగా ఇప్పుడు ప్రధానంగా ఇక్కడ విద్యుత్ చేస్తుంటారు. ఆర్సీ గేట్లకు సుమారు 42 గేట్ల ద్వారా ఇప్పటికే ఉన్నాయని చెప్పొచ్చు. ప్రధానంగా లక్ష్మీ అలీసాగర్, గుత్పాతో పాటు సరస్వతి కెనాల్ ద్వారా ఇక్కడ ప్రధానంగా నీటిని వదులుతున్న పరిస్థితి మనకు కనబడ్డది. ఈ విధంగా చూస్తుంటే మనకు ఇప్పటికే ఈ 1090 అడుగులకు ఉన్న ఈ నీటి మట్టానికి సంబంధించిన పరిస్థితి చూస్తుంటే పూర్తి స్థాయిలో డెడ్ స్టోరేజ్ ఉంది. 90 టీఎంసీల కెపాసిటీ ఉన్న ఈ ప్రధాన ప్రాజెక్ట్ ఇప్పుడు కేవలం 21 టీఎంసీలకే ఉండడంతో ఇటు రాయకట్టు రైతులు సైతం ఆవేదన ఆందోళన చెందుతున్న పరిస్థితి మనకు కనబడ్డది. ఈ విధంగా మనం నిజామాబాద్ జిల్లాకు వరప్రదాయిని అయిన శ్రీరామ్ సాగర్ ప్రాజెక్టు పరిస్థితి ఈ విధంగా ఉందని చెప్పొచ్చు. ఎందుకంటే ఈరోజు 18 లక్షల ఎకరాలకు సాగు అటు తాగునీటిని అందించే ప్రధాన ప్రాజెక్టు ప్రస్తుతం డెడ్ స్టోరేజ్కి చేరడంతో ఆయకట్టు రైతులు సైతం ఆవేదన చెందుతున్న పరిస్థితి మనకు కనబడ్డది. ఇదైతే ఖరీఫ్ సీజన్తో పాటు ఈ ఖరీఫ్ సీజన్కు 7 లక్షలు, అదేవిధంగా రబీ సీజన్కు సుమారు 9 లక్షల ఎకరాలకు సాగునీటిని అందించే ఈ ప్రధాన ప్రాజెక్టు ప్రస్తుతం నీటి మట్టం పూర్తి స్థాయిలో డెడ్ స్టోరేజ్కి తీరడంతో రైతులు సైతం ఆందోళన చెందుతున్న పరిస్థితి కనబడ్డది. ఈ సీజన్లో వర్షాలు సక్రమంగా కురిస్తే మాత్రం మనకు ప్రాజెక్టు పూర్తి స్థాయిలో జలకళ సంతరించుకునే అవకాశం ఉందని చెప్పేసి రైతులు అనుకుంటున్నారు. ప్రస్తుతం ఆ దిశగా వరుణదేవుడు కరుణించాలని చెప్పేసి మనము ఆశిద్దాం. ఇది ప్రస్తుతం శ్రీరామ్ సాగర్ ప్రాజెక్ట్ నుంచి తాజా పరిస్థితి. కెమెరా పర్సన్ సాయితో ధనంజయ్, BRK news, Nizamabad.